మేమైతే పలమనేరులో కీలపట్లలో కీలపట్లలో వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. తిరుమలలో ఎలా తిరు అలా తిరుపతిలో ఎలా ఉంటుందో తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి ఈడ కూడా అలానే ఉంటుంది. తిరుపతి తిరుపతిలో వెంకటేశ్వర స్వామి లాగానే ఇక్కడ ఉంటుంది అనమాట స్వామివారు అయితే. కొంతమంది ఇక్కడ వచ్చేసి వస్త్రాలు అన్నీ కూడా స్వామివారికి అయితే తీసుకెళ్తున్నారు. సో తర్వాత మా హస్బెండ్ అయితే మా పాపనైతే తీసుకెళ్తున్నాడు. చాలా ఎండలుగా ఉంది, లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. మేమైతే బయలుదేరేసాం. మా చెల్లి అనమాట, మా సిస్టర్ ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే బయలుదేరేసాము. చా ఇక్కడ చూడండి కొంతమంది అయితే షాపులు కూడా పెట్టుకున్నారు. ఇలా ఇట్లా అమ్మ టెంకాయలు ఇట్లా పూలు ఇలా అయితే పెట్టుకున్నారు. ఇంక ఎండ అనేసి మా హస్బెండ్ అయితే మా పాపని తీసుకెళ్తున్నారు. ఇక్కడ తిరుమల ఎలా ఉంటుందో అలా ఆచారం అనమాట. ఫోన్లు కూడా లోపలికైతే అలో ఉండదు. వెంకటేశ్వర స్వామి చాలా బాగుంటుంది, లేకపోతే లోపలైతే తీసుకోలేదనమాట. ఫైనల్గా చాలా బాగుంటుంది, ఫేమస్ అనమాట. ఇక్కడ లడ్డూలు కూడా శనివారం శనివారము మనము దేవుని దర్శనం తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత వచ్చేసి లడ్డూలు కూడా ఇస్తారండి. సో చూడండి ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయలు అన్నీ పెట్టినారనమాట. మేమైతే తీసుకుంటున్నాము కొబ్బరికాయలు అంతా కూడా. మా అమ్మ అయితే తీసుకుంటున్నారు. సో నేనైతే వీడియో తీస్తున్నాను. మా అమ్మ, మా చెల్లి, ఇంకా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అందరూ కూడా తీసుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది పలమనేరులో, ఫేమస్ అనమాట. మీరు చూడని వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి. కీలపట్ల పక్కన కీలపట్లలోనే అండి, కీలపట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. అంటే తిరుపతికి అటాచ్ అయిందంట, తిరుమల కొండ మీదకి అటాచ్ అయిందంట. అంటే అక్కడ ఎలా ఉంటుందో రూల్స్ రెగ్యులేషన్స్ ఇక్కడ కూడా అలా ఉంటుంది. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే బయలుదేరేస్తారు లోపలికైతే. ఎంట్రన్స్లో వరకు ఉంటుంది. అసలు వచ్చేసి పక్కన వచ్చి గార్డెన్ కూడా ఉంది, చాలా బాగుంది. అసలు కొంచెం ఎండ ఉండడం వల్ల కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. చూడండి ఇదంతా మా ఫ్యామిలీ మెంబర్స్, మా పాప, మా హస్బెండ్, మా అమ్మ, ఇంకా మా అత్త, ఇంకా మా ఇంకొక అమ్మ, మా లక్కీ అనమాట, మా చెల్లి కూతురు. ఇంకా ఇది చూడండి టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు అయితే. ఇక్కడ చూడండి నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఫైనల్గా వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చేసి పూజ అయితే టెంకాయ కొట్టేసి ఇలా అయితే చేస్తున్నాము. ఇంకా లోపలికైతే చూడండి ఎంట్రన్స్ అనమాట. లోపలికి దర్శించుకునే ఇక్కడైతే చాలామంది ఉన్నారు, కానీ లోపలికి అలవలేదు, ఫోన్లు అయితే అలవలేదండి. అందుకనేసి అక్కడ ఫోన్ అయితే పెట్టేసాము. ఫోన్లు బయట పెట్టేసి ఇంకా ఫోటోలు ఫోన్లు ఫొటోస్ ఏమి తీసుకోకూడదంట. సో ఫైనల్గా వచ్చేసి పూజ అయితే మా చెల్లి మా అమ్మ వాళ్ళు అయితే చేస్తున్నారు. మా పాప అయితే నిద్ర వస్తుంది. మా హస్బెండ్ అయితే దేవుణ్ణి వెంకటేశ్వర స్వామి ఫస్ట్ టైం మన టెంపుల్కి వస్తున్నాం, ఖచ్చితంగా చూపించాలి వెంకటేశ్వర స్వామిని అనేసి మా పాపనైతే ఆ రష్లోనే తీసుకుని వెళ్ళి వచ్చారనమాట. నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఫైనల్గా వచ్చేసి పలమనేరులో ఎంతమంది కీలపట్ల పక్కలో ఉన్నారు, కీలపట్ల ఎవరిది, ఎంతమంది వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు కీలపట్లలో అనేసి కూడా మీరు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కాండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని అయితే. చూడండి ఫైనల్ మా అమ్మ మొత్తంలో అయితే ఇంకైతే మొక్కుతున్నారు. ఇంకా వచ్చేసి చాలామంది బయట అయితే ఉన్నారనమాట. ఎందుకంటే ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది. ఒక వన్ అవర్ అట్లా కొంచెం అక్కడ పూజలు అయితే లోపల చేస్తున్నారు. తర్వాత వచ్చేసి దర్శనానికి అయితే వదులుతారంట. క్యూ అనమాట, ఫుల్గా ఉన్నారు అసలు అయితే.
ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే టెంకాయలు ముందరే ఇక్కడ టెంకాయ అంటే లోపలంతా టెంకాయ కొట్టే కాదంట, అందుకనేసి ఇక్కడ కొట్టేయాలంట. సో మా చెల్లి, మా అమ్మ, మా అత్త వాళ్ళంతా కూడా కొడుతున్నారు అన్నమాట టెంకాయ అయితే. అది చాలా అంటే చాలా ఫేమస్ అయింది అసలు అయితే. తిరుమల కొండ మీద ఎలా ఉంటుంది ఈడ. మాకు ఇక్కడికి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, వెంకటేశ్వర స్వామి ఎంతమంది ఇష్టం అనేసి కూడా కామెంట్ చేయండి. ఫైనల్గా నేనైతే ఎలా అయితే చూడండి అక్కడ మొక్కుతున్నాను. నేనైతే దేవుని దర్శించుకున్న తర్వాత వచ్చేసి లడ్డూలు ఇస్తానని చెప్తున్నా. ఫిఫ్టీ రూపీస్ లడ్డు అనమాట పలమనేరులో కీలపట్ల వెంకటేశ్వర స్వామి గుళ్ళో. సో శుక్రవారం శుక్రవారం తిరుపతి కొండ మీద ఇంకా ఇట్లా పలమనేరుకు వస్తుందంట. సో చాలా బాగుంటుందండి, ఫేమస్, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మీరు కూడా శనివారం అయితే ఇలా కీలపట్లకి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి మీకు దగ్గరలో అయితే. అసలు చాలా బాగుంటుంది. ఫైనల్గా అన్నీ అన్నీ అంతా మేము దగ్గర దర్శించుకుని ఇంటికైతే బయలుదేరేస్తాము. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.